Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్స్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి ఎంట్రీ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL 2024 కోసం మరి SRH యొక్క మరి అక్కడ స్ట్రాటజీస్ అండ్ కాంబినేషన్ ఒకసారి మనం చూద్దాం. ఇక కొత్త కెప్టెన్ వచ్చిండు, కొత్త కోచ్ వచ్చిండు. మరి లాస్ట్ సీజన్లో మనం చూసిన మరి SRH సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో, 14 మ్యాచ్ల్లో 4 గెలిచిళ్ళు, 10 మ్యాచ్లు అయితే ఓడిపోయాళ్ళు. చాలా అంటే చాలా డిసప్పాయింట్ చేసిల్లని చెప్పుకోవచ్చు. మరి ఈ సీజన్లో మరి వీళ్ళిద్దరు కలిసి ఏమైనా మన సన్ రైజర్స్ హైదరాబాద్ ఫేత్ అనేది మారుస్తారనేది చూడాలి. లాస్ట్ సీజన్లో ఆన్ పేపర్ చూస్తే మాత్రం చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నా అని ఎవరి దగ్గర నుంచి కూడా అంత మంచి పర్ఫార్మెన్స్ అయితే రాలేదు. ఇక బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ మరి ఓపెనింగ్లో మాత్రం చాలా అంటే చాలా టూ మచ్ చేంజెస్ అయితే చేసిళ్ళు. ఇక ఈ సీజన్లో మనం స్ట్రాంగెస్ట్ కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే మరి అక్కడ ఓపెనర్గా మరి ట్రావిస్ హెడ్ అయితే బరిలోకి దిగనున్నాడు. Aggressive opener, left hander. And అది అక్కడ చూసుకుంటే మరి చెన్నై లాంటి వికెట్లో కూడా మరి బౌలింగ్ వేసే సత్తా ఉంది, ఆ స్పిన్ కాబట్టి మరి మంచి కంప్లీట్ ప్యాకేజ్ అని చెప్పుకోవచ్చు. ట్రావిస్ హెడ్ దగ్గర నుంచి మరి అగ్రెసివ్ స్టార్ట్ ఇస్తాడు, మనకి ఇదే కావాలి. లాస్ట్ సీజన్లో మనం ఓపెనింగ్లో మాత్రం చాలా చాలా మ్యాచ్ బై మ్యాచ్ చేంజెస్ చేస్తూనే వచ్చింది కాబట్టి మరి ట్రావిస్ హెడ్ లాంటి ప్లేయర్ ఉంటే మాత్రం చాలా చాలా బెటర్గా ఉంటుంది ఏ టీంకైనా కానీ. ఇక నెంబర్ 2లో చూసుకుంటే మరి అక్కడ మయాంక్ అగర్వాల్. మయాంక్ అగర్వాల్ దగ్గర నుంచి లాస్ట్ సీజన్లో మరి చాలా అంటే చాలా డిసప్పాయింట్ పర్ఫార్మెన్స్ అయితే వచ్చింది. 10 మ్యాచ్లో కేవలం 270 రన్స్ మాత్రం కొట్టిండు. ఇక 27 ఆవరేజ్ ఉంది, ఒక 50 మాత్రమే కొట్టిండు. ఇక స్ట్రైక్ రేట్ చూసుకుంటే మరి చాలా చాలా డేంజరస్గా ఉంది, 128. ఏదేమైనా కానీ మరి గతం గతగా అనుకొని మరి ఈ సీజన్లో మాత్రం ఒక మంచి స్టార్ట్ దొరికితే మాత్రం చాలా చాలా బెటర్గా ఉంటుంది. మరి గతంలో చూసినాం పంజాబ్కి ఆడినప్పుడు మంచిగా ఆడిండు కాబట్టి ఈ సీజన్లో కూడా అదే ఫామ్ను కంటిన్యూ చేస్తే బెటర్గా ఉంటుంది. ఇక నెంబర్ 3లో రాహుల్ త్రిపాఠి. రాహుల్ త్రిపాఠి దగ్గర నుంచి కూడా మనం చాలా చాలా డిసప్పాయింట్ పర్ఫార్మెన్స్ అయితే లాస్ట్ సీజన్లో చూసినాం. కేవలం 273 పరుగులు కొట్టిండు లాస్ట్ సీజన్లో 13 మ్యాచ్ల్లో, ఒక 50 మాత్రమే ఉంది. అండ్ స్ట్రైక్ రేట్ చూసుకుంటే ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. ఇతని స్టాండర్డ్స్తో మరి పోలిస్తే మాత్రం చాలా అంటే చాలా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. కేవలం 128 మాత్రం ఉంది. మరి చూడాలి మరి ఈ సీజన్లో ఏ విధంగా పర్ఫామ్ చేస్తారో. మనకు తెలుసు ఇతని ఎబిలిటీ ఉంది, కానీ మరి చూడాలి మరి ఏ విధంగా ఆడతారో ఈ సీజన్లో. ఇక నెంబర్ 4లో చూసుకుంటే మరి ఐడెన్ మార్క్రమ్. మరి కెప్టెన్సీ నుంచి తప్పించినా కానీ మరి ప్లేయింగ్లో అయితే కొన్ని మ్యాచ్లు అయితే కొనసాగుతాడు. ఫస్ట్ కొన్ని ఫ్యూ మ్యాచెస్ అయితే చూస్తారు, మరి ఫామ్లో లేకపోతే విట్ట ఇతన్ని తీసేస్తారు. ఇక ఫస్ట్ కొన్ని మ్యాచ్లు అయితే ఇతనైతే కంటిన్యూ అవుతాడు. లాస్ట్ సీజన్లో కూడా ఇతను చాలా చాలా ఇబ్బంది పడ్డాడని చెప్పుకోవచ్చు. కేవలం 248 పరుగులు కొట్టిండు, ఒకటే 50 కొట్టిండు. ఆయన స్ట్రైక్ రేట్ కూడా ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. ఇక నెంబర్ 5లో Heinrich Klaasen as a wicket keeper. మరి లాస్ట్ సీజన్లో చూసినాం మరి ఎలాంటి పర్ఫార్మెన్స్ చేసిండో. మరి ఒంటరిగా SRH తరపున మరి పోరాటం చేసిందని చెప్పుకోవచ్చు ఎన్రిచ్ క్లాసెన్. 12 మ్యాచ్లు 448 రన్స్ కొట్టిండు. ఆవరేజ్ చూసుకుంటే మరి అక్కడ 49 ఉంది, ఒక సెంచరీ ఉంది, 2 50లు ఉన్నాయి. ఇక స్ట్రైక్ రేట్ చూసుకుంటే మరి 177 ఉంది. మరి ఓవరాల్ చూసుకుంటే కంప్లీట్ ప్యాకేజ్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ సీజన్లో కూడా అదే పర్ఫార్మెన్స్ కంటిన్యూ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్ ఉంటుంది.
ఇక నెంబర్ 6లో చూసుకుంటే మరి అక్కడ అబ్దుల్ సమద్ లేదంటే షాబాజ్ అహ్మద్ ఆడే అవకాశం ఉంది. మరి అబ్దుల్ సమద్కి లాస్ట్ సీజన్లో చాలా అంటే చాలా మరి అక్కడ అవకాశాలు అయితే ఇచ్చిళ్ళు, ఏమాత్రం కూడా ప్రూవ్ చేసుకోలేకపోయాడు. ఇక షాబాజ్ అహ్మద్ కూడా మరి మంచి ప్లేయరే, మరి అటు బ్యాట్తో కానీ ఇటు బాల్తో కానీ మరి ఈక్వల్గా కంట్రిబ్యూట్ చేస్తాడు. మనం ఆర్సీబీలో కూడా చూసినాం, మరి డౌన్ the order వచ్చి పెద్ద పెద్ద సిక్స్లు కొట్టే కూడా ఎబిలిటీ ఉంది. అండ్ బౌలింగ్లో కూడా కీ వికెట్స్ కూడా తీస్తాడు కాబట్టి మరి నెంబర్ 6లో మంచిగా అక్కడ సెటిల్ అవుతాడు. లేదంటే మరి అక్కడ నెంబర్ 3లో అభిషేక్ శర్మను ఆడించి ఇక ఫినిషర్గా మరి రాహుల్ త్రిపాఠిని కూడా పంపించే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే రాహుల్ త్రిపాఠి మరి ఫినిషర్గా కూడా ఆడిండు కేకేఆర్ కాబట్టి మరి అతను కూడా మరి ఫినిషర్గా ఉపయోగపడే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక నెంబర్ 7లో వాషింగ్టన్ సుందర్. మరి వాషింగ్టన్ సుందర్ లాస్ట్ సీజన్లో మాత్రం చాలా అంటే చాలా డిసప్పాయింట్ చేసిండు. మరి ఇంజూరీ కారణంగా అన్ని మ్యాచ్లు ఆడకున్నా కానీ ఆడిన 7 మ్యాచ్ల్లో మరి 3 వికెట్లు తీసిండు. ఇక బ్యాట్తో కూడా ఏమాత్రం సహకరించలేకపోయాడు. కాబట్టి మరి ఈ సీజన్లోనే కానీ మరి అటు బ్యాట్తో కానీ బాల్తో కానీ మరి కొంచెం అక్కడ కాంట్రిబ్యూట్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్ ఉంటుంది టీంకి. ఇక నెంబర్ 8లో Pat Cummins. మరి ప్యాట్ కమిన్స్ని ఏకంగా 20 కోట్లు పైగా పెట్టి తీసుకున్నారు. ఇక కెప్టెన్సీ బాధ్యతలు కూడా అప్పగించిల్లు. కానీ IPLలో ఇంతవరకు కూడా అంత మంచిగా ఆడింది అయితే లేదు. మరి ఈ సీజన్లోనే కానీ అతను మార్కును అయితే చూపిస్తారనేది చూడాలి. మరి టీంని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారనేది మనకి అక్కడ ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. మరి చూడాలి మరి ప్యాట్ కమిన్స్ దగ్గర నుంచి ఎలాంటి పర్ఫార్మెన్స్ వస్తుందో, మరి టీంని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తుండో. ఇక నెంబర్ 9లో అక్కడ మయాంక్ మార్కండే. మయాంక్ మార్కండే కూడా లాస్ట్ సీజన్లో మంచిగా రాణించిండు. ఆడిన 10 మ్యాచ్ల్లో మరి 12 వికెట్లు పడగొట్టిండు. బెస్ట్ చూసుకుంటే మరి 4/15 అండ్ ఎకనమీ చూసుకుంటే మరి 7 ఉంది. మరి ఓవరాల్గా చూసుకుంటే మరి డీసెంట్గానే రాణించండి చెప్పుకోవచ్చు. మరి ఎకనమీ కూడా బెటర్గానే ఉంది. ఇక నెంబర్ 10లో భువనేశ్వర్ కుమార్. మరి లాస్ట్ సీజన్లో 14 మ్యాచ్లో 16 వికెట్లు పడగొట్టిండు అండ్ ఒక 5 వికెటాలు కూడా ఉంది. మరి ఎకనమీ కూడా డీసెంట్గా ఉంది. ఇక మన సన్ రైజర్స్ హైదరాబాద్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే మరి హైయెస్ట్ వికెట్ టేకరు. మరి ఈ సీజన్లో కూడా మరి ఇదే పర్ఫార్మెన్స్ను కొనసాగిస్తే మాత్రం చాలా చాలా బెటర్గా ఉంటుంది. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తాడు అనేది. ఇక నెంబర్ 11లో టీ నటరాజన్. ఆడిన 12 మ్యాచ్ల్లో లాస్ట్ సీజన్లో 10 వికెట్లు అయితే పడగొట్టిండు. కానీ ఇతని దగ్గర నుంచి ఇంకా మనం ఎక్స్పెక్ట్ అయితే చేసినాం. ఇక ఫైనల్ ప్లేయింగ్లో మనం చూసుకుంటే మరి అక్కడ నెంబర్ 1లో మయాంక్ అగర్వాల్, నెంబర్ 2లో ట్రావిస్ హెడ్, నెంబర్ 3లో రాహుల్ త్రిపాఠి, నెంబర్ 4లో ఐడెన్ మార్క్రమ్, నెంబర్ 5లో Heinrich Klaasen as a wicket keeper, number 6లో అబ్దుల్ సమదర్, షాబాజ్ అహ్మద్, నెంబర్ 7లో Pat Cummins, నెంబర్ 8లో వాషింగ్టన్ సుందర్, నెంబర్ 9లో మయాంక్ మార్కండే, నెంబర్ 10లో టీ నటరాజన్ అండ్ నెంబర్ 11లో భువనేశ్వర్ కుమార్. ఓవరాల్ చూసుకుంటే మాత్రం చాలా అంటే చాలా డేంజరస్గా కనబడుతుంది. ఇక ఇంపాక్ట్ ప్లేయర్స్ విషయానికి వస్తే మరి అక్కడ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే మాత్రం ఉమ్రాన్ మాలిక్ బరిలోకి దిగుతాడు. అండ్ సెకండ్ బ్యాటింగ్ చేస్తే మాత్రం అక్కడ మరి అభిషేక్ శర్మ అయితే బరిలోకి దిగనున్నాడు. ఓవరాల్ చూసుకుంటే మరి ఇది ఫ్రెండ్స్. మరి మీ యొక్క ప్లేయింగ్ 11 కింద కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి అండ్ మీ యొక్క ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి. మరి కొత్త కోచ్, కొత్త కెప్టెన్, మరి మన సన్ రైజర్స్ హైదరాబాద్ ఫేత్ ఏమైనా మారుతుందా అనేది కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క ఒపీనియన్ కింద మెన్షన్ చేయండి.